కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపును కాంక్షిస్తూ ఇవాళ బెజవాడలో లాయర్లు, గ్రాడ్యుయేట్లు భేటీ అయ్యారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ కార్యాలయంలో న్యాయవాదులు, పట్టభద్రులు ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి, విజయవాడ తూర్పు MLA Gadde Rammohan, MLC Paruchuri Ashok Babu, BJP senior నేత పాతూరి నాగభూషణం, జనసేన నేత అమ్మిశెట్టి వాసు, టీడీపీ లీగల్ సెల్ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
Welcome to Mega9TV. మరి రేపటి నుంచి అయితే అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలవుతున్నాయి. మరి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. మరి దీనిపైన మనతో మాట్లాడడానికి ఎంపీ బాలశౌరి గారు అయితే ఉన్నారు. సార్ నమస్కారం అండి.
ఈరోజు కూటమి అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి కూటమి అభ్యర్థిగా ఆయన 27వ తారీఖు జరగబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయన పోటీ చేస్తూ ఉన్నారు. సో మేమందరం రిక్వెస్ట్ చేసేది జనసేన పార్టీ ఎవరికైతే ఓటు ఉందో 27వ తారీఖు తప్పకుండా మరి పోలింగ్ బూతులకు వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకొని మరి కూటమి అభ్యర్థి అయినటువంటి జనసేన పార్టీకి కూడా అతన్ని ఓటేసి గెలిపించమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
సార్ ఒక్క నిమిషం. రేపు జగన్ కూడా అసెంబ్లీకి వస్తున్నాడు అంటున్నారు. అసలు వస్తాడంటారా రాడంటారా? ఇంతవరకు అయితే ఆయన రాలేదు చాలా రోజుల నుంచి.
జనరల్గా ఎమ్మెల్యేలకు ఎన్నుకున్నటువంటి ఏ అభ్యర్థి అయినా అసెంబ్లీకి వస్తారు, వస్తే మంచిదే కదా.
ఓకే సార్, అంటే రాకపోతే డిస్క్వాలిఫై చేస్తారని వస్తారంటారా?
అది రఘువేంద్ర.